అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి మాసం ఇరవై రెండవ తేదీ బుధవారం రోజున కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ ఎల్లమ్మ తల్లి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదనం. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. కుంభరాశి వారు ప్రారంభించినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ముఖ్యమైనటువంటి విషయాలలో సానుకూల ఫలితాలు లభిస్తాయి. బంధుమిత్రుల సహకారంతో ఇబ్బందులను అధిగమిస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ యొక్క ప్రతిభ పనితీరుకు అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలతో గొప్ప విజయాలను సాధిస్తారు. వ్యాపారంలో శ్రమ పెరగకుండా చూసుకుంటారు. చేపట్టినటువంటి పనుల్లో బాధ్యతాయుతంగా వ్యవహరిస్తారు. అనుకూల ఫలితాలను సాధిస్తారు. ఒక ముఖ్యమైనటువంటి సమస్యను చాకచక్యంగా పరిష్కరిస్తారు. గురువుల ఆశీర్వచనాలు ఏర్పడిన గత అనుభవాలను దృష్టిలో ఉంచుకుని ముందడుగు వేస్తారు. ఆర్థిక అంశాలలో తగు జాగ్రత్తలు అవసరం. మొహమాటంతో ఇబ్బందులు ఎదుర్కొనే ఆస్కారం ఉంది, జాగ్రత్త వహించాలి. అదేవిధంగా అవసరానికి సహాయం చేసేవారు ఏర్పడిన ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. అధికారులతో వినమ్రంగా వ్యవహరిస్తారు. శ్రమ పెరగకుండా చూసుకుంటారు. తోటివారి సహకారం లభిస్తుంది. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. అదేవిధంగా మిశ్రమ కాలమనే చెప్పవచ్చు. ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తొలగిన అధికారులు లేదా పెద్దలను మెప్పించడానికి కాస్త శ్రమిస్తారు. ముఖ్యమైనటువంటి పనులు వాయిదా వేయకుండా జాగ్రత్త వహిస్తారు. బంధుమిత్రులను కలుపుకుని వెళ్ళడం చాలా మంచిది. సమస్యలకు కృంగిపోకుండా ముందుకు వెళ్తారు. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. పెద్దల ఆశీర్వచనాలు ఏర్పడిన చిన్న చిన్న ఆటంకాలు ఉన్నా అవి మీ యొక్క అభివృద్ధికి అడ్డురావు. సుఖ సౌఖ్యాలు ఏర్పడిన వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. తోటివారి వలన మేలు చేకూరుతుంది. ప్రారంభించినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. కుటుంబ శ్రేయస్సు కోసం చేసే పనులు విజయవంతం అవును. అధికారులు మీ యొక్క పనితీరుకు ప్రశంసలు కురిపిస్తారు. ఆరోగ్యం సహకరిస్తుంది. శత్రువులపై మీదే విజయం సాధిస్తారు. ధనయోగం ఏర్పడుతుంది. ప్రయాణాలు అనుకూలిస్తాయి. కీలక విషయాలలో అనుకున్న ఫలితాలను సాధిస్తారు. మీ యొక్క పనితీరుతో అందరినీ ఆకడతారు. సంతాన అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. ప్రారంభించబోయే పనుల్లో శ్రద్ధగా ముందుకు సాగుతారు. ముఖ్యమైనటువంటి విషయాలలో ఏకాగ్రత అవసరం. వ్యతిరేక ఫలితాలు రాకుండా జాగ్రత్త వహిస్తారు. అవరోధాలను సమర్థవంతంగా ఎదుర్కొంటారు. ఏ నిర్ణయం తీసుకున్నా అనుభవజ్ఞుల సలహాలు సంప్రదించకుండా తీసుకోవద్దు. అవగాహన లోపం లేకుండా చూసుకుంటారు.
తొందరపాటుతో వ్యవహరిస్తే సమస్యలు తప్పవు. జాగ్రత్త వహించాలి. సమయస్ఫూర్తితో వ్యవహరిస్తారు. అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు. కలహాలకు దూరంగా ఉంటారు. చేపట్టినటువంటి పనిలో ఆటంకాలు తొలగున. దైవానుగ్రహంతో సమర్థవంతంగా పనులు పూర్తి చేస్తారు. క్రమంగా అభివృద్ధిని సాధిస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. మనోబలంతో విజయాలు చేకూరును. ప్రతిభతో విజయాలను అందుకుంటారు. అదృష్టం వరిస్తుంది. ఆర్థిక అనుకూలత ఏర్పడుతుంది. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. ఆత్మీయుల సహకారం ఏర్పడుతుంది. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. మనోధైర్యంతో ముందుకు సాగుతారు. చిన్న చిన్న సమస్యలను కూడా పరిష్కరిస్తారు. గృహవాహన యోగాలు ఏర్పడిన మొదలుపెట్టిన పనిని విజయవంతంగా పూర్తి చేస్తారు. బుద్ధిబలంతో సమస్యలు తొలగిన. గొప్పవారితో పరిచయాలు ఏర్పడిన. కుటుంబ సభ్యులతో ఆనందాన్ని పంచుకుంటారు. ఆర్థికంగా వృద్ధి చెందుతారు. ఆస్తిని వృద్ధి చేస్తారు. మంచి నిర్ణయాలతో మేలు చేకూరుతుంది. ఆనందంగా పనిచేస్తారు. ఉద్యోగంలో మిశ్రమ ఫలితాలు వెలువడిన. ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది. వృత్తి వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. పెద్దల సూచనలు మేలు చేస్తాయి. కొత్త కోణంలో ఆలోచించి వ్యాపారంలో అభివృద్ధిని సాధిస్తారు. స్థిరాస్తికి సంబంధించినటువంటి విషయాలు అనుకూలిస్తాయి. మన పక్కనే ఉంటూ ఇబ్బంది పెట్టేవారు ఏర్పడవచ్చు. జాగ్రత్త వహించాలి. మీలోని చిత్తశుద్ధి విజయానికి కారణమని గ్రహిస్తారు. ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. నిరుద్యోగులకు చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి అవకాశాలు లభిస్తాయి. నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు. దూర ప్రయాణాలు లాభసాటిగా సాగిన. వృత్తి వ్యాపారంలో ఆశించినటువంటి అభివృద్ధి ఏర్పడుతుంది. కీర్తి ప్రతిష్టలు పెరిగిన. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. భాగస్వామ్య వ్యాపారాలు లాభసాటిగా సాగిన. కుటుంబ సభ్యులతో ఏర్పడినటువంటి వివాదాలను పరిష్కరిస్తారు. వృత్తి ఉద్యోగాలలో పదోన్నతులు పెరిగిన. దూర ప్రాంతాల బంధుమిత్రుల నుంచి ఆహ్వానాలు అందిన. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు. బంధువులతో గృహమున ఆనందంగా గడుపుతారు. చేపట్టినటువంటి పనులు చకచకా పూర్తి చేస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. వృత్తి వ్యాపారంలో ఆశించిన విధంగా ముందుకు సాగుతారు. కీలక నిర్ణయాలతో సొంత ఆలోచనలు మేలు చేస్తాయి. విలువైనటువంటి వస్తువులను బహుమతులుగా పొందుతారు. పాత రుణాలను తీరడానికి ఇది సరైనటువంటి అవకాశమనే చెప్పవచ్చు. మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది. జీవిత భాగస్వామితో పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో జాప్యం కలిగిన నిదానంగా పూర్తి చేస్తారు. ఆర్థిక స్థితి అనుకూలంగా ఉంటుంది. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో సోదరుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది. ప్రయాణాలు అనుకూలిస్తాయి. అదేవిధంగా ఉద్యోగాలలో అధికారుల అనుగ్రహం లభిస్తుంది. ఆర్థిక స్థితి మేలుగా ఉంటుంది. అవసరానికి ధనం లభిస్తుంది. దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. గృహవాహన యోగాలు ఏర్పడిన భాగస్వామ్య వ్యాపారాన్ని విస్తరిస్తారు. సంతాన ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఆర్థిక అనుకూలత ఏర్పడుతుంది. కుంభరాశి వారికి సూర్య ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.